ఇదేంటిది? నిర్లక్ష్యపు నీడలో జాన్ పహాడ్ ప్రభుత్వ పాఠశాల అంటండి. ప్రభుత్వ పాఠశాలలో బీర్ సీసాలు, బర్రెలు, గొర్రెలు, కనీస వసతులు లేక విద్యార్థుల అసౌకర్యం, శిథిలావస్థకు చేరిన రక్షిత మంచినీటి పథకం, సెలవుల్లో పశువులకు నిలయంగా పాఠశాల, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డంగా పాఠశాల ప్రాంగణం, ఎటు చూసినా అపరిశుభ్రమే, పట్టించుకొని అధికారులు, పాఠశాలలో పిల్లల్ని చేర్చేందుకు తల్లిదండ్రులు విముఖత. యాక్చువల్గా గవర్నమెంట్కి కావాల్సింది అదే. గవర్నమెంట్కి కావాల్సింది ఏంటంటే ఇట్లా ఎంత దారిద్ర్యంగా, ఎంత దారుణంగా, ఎంత నీచంగా ఈ ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలు తయారు చేస్తే అప్పుడు పిల్లలు దాంట్లో జాయిన్ అవ్వటం మానేస్తారు, ఉన్నోళ్ళు కూడా వెళ్ళిపోతారు. అప్పుడు ఏమైందంటే అక్కడ స్ట్రెంత్ లేరు అని చెప్పి స్కూల్స్ ఎత్తేసేయచ్చు అనమాట. స్కూల్స్ ఎత్తేసి అక్కడ ప్రైవేట్ స్కూల్స్ చేసే ముష్టి ఎత్తుకోవచ్చు అనేది ప్రభుత్వాల ప్లాన్. ప్రభుత్వాలన్నీ కూడా ఈ ప్రైవేట్ కళాశాలలు, కార్పొరేట్ కళాశాలలు వేసే ముష్టిపైన బతికేవే అన్ని ప్రభుత్వాలు కూడా. అన్ని ప్రభుత్వాలు కూడా అదే పనిలో ఉంటున్నాయి, అదే చేస్తున్నాయి. ఇక్కడ కూడా అదే కనపడుతుంది మనకి. ఎంత దారుణం చూడండి అసలు. ఎంతోమంది విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పిన ఈ బడి పాడి పశువులకు వశమైంది. ఉపాధ్యాయులు పట్టింపు లేకపోవటం పాడి రైతులకు వరంగా మారింది. పాఠశాల సమయంలో విద్యార్థులతో కళకళ్లాడే బడి సెలవుల్లో మాత్రం పశువుల పాకగా, మందుబాబులకు అడ్డాగా మారిపోయింది. పాఠశాల గేటుకు తాళం వేసి ఉన్న బలవంతంగా గేటు తన్ని ఆకతాయి లోపలికి చొరబడుతున్నట్లు విద్యార్థులు ఆరోపిస్తున్నారంట. వీళ్ళు ఏం చేయాలండి ఇట్లాంటి వాళ్ళని మరి? ఈ స్కూల్లో రాత్రి అయితే చాలు మద్యబాబులు మద్యం సీసాలతో పాటు పాఠశాలలో చొరబడి మద్యం సేవించి ఖాళీ సీసాలు, వాటర్ బాటిళ్ళు తరగతి గదులు విసురుతూ వీరంగం చేస్తున్నారంట వీళ్ళని. వీళ్ళ ఏం చేయాలి వీళ్ళని? వాళ్ళకి పిల్లలు ఉంటారు కదా. తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రైవేట్ స్కూల్లో చేర్పించేందుకు ఆసక్తి చూపుతున్నారు. సర్కారు బడుల్లో విద్యార్థులకు ఆశించిన స్థాయిలో మౌలిక సదుపాయాలు లేకపోవటం, పాఠశాల నిర్వహణపై ఉన్నతాధికారుల పర్యవేక్షణ కొరవట్టం, పోటీ ప్రపంచానికి అనుగుణంగా సర్కారు బడుల్లో బోధన లేకపోవటం తదితర కారణాలు తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ స్కూళ్ళకు పంపే విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్నారంట. అది మరి ఇంతే ఉంటుంది కదా. పాఠశాల విద్యార్థులకు సురక్షితమైన తాగునీరు అందించాలన్న ఉద్దేశంతో స్థానిక డెక్కన్ సిమెంట్ పరిశ్రమ 5 లక్షలతో మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభించారు. అది నిరుపయోగంగా మార్చడంతో గత్యంతరం లేక పాఠశాల విద్యార్థులు ట్యాప్ వాటర్తో సరిపెట్టుకుంటున్నారు. ఉన్నతాధికారుల పర్యవేక్షణ లేకపోవటం, విద్యా వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిందని గ్రామస్తులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఏది అయినప్పటికీ సమాజంలో ఉత్తమ పౌరులుగా తయారు చేయాల్సింది పాఠశాలే కావున అక్కడ నేర్పే విద్యాబుద్ధులే దేశ నిర్మాణం తొలిమెట్టు అనుకోవచ్చు. కానీ ప్రభుత్వాలకి ఏ మాత్రం విద్య పైన ఇంట్రెస్ట్ లేదు. విద్యకి బడ్జెట్ కేటాయించరు, స్కూల్స్ని పట్టించుకోరు. వీళ్ళ టార్గెట్ ఏంటంటే పోయా పోయగా అకాడమిక్ ఇయర్స్ మారే కొందికి ప్రభుత్వ స్కూళ్ళ సంఖ్య తగ్గిపోవాలి, వీలైతే ప్రభుత్వ స్కూల్స్ మొత్తానికి మూసేయాలి, పేదవాళ్ళకి మధ్యతరగతి వాళ్ళకి ఉచిత విద్య అందకూడదు, దాంతోపాటుగా ఈ ప్రైవేట్ కళాశాలలు, కార్పొరేట్ కళాశాలలు వేసే ముష్టెత్తుకుంటా బతకాలనేది ప్రభుత్వాల యొక్క లక్ష్యం. ఇంకా ఎంత వీలైతే అంత, ఎంత కుదిరితే అంత ఈ ప్రభుత్వ పాఠశాలని భ్రష్టు పట్టిస్తానికే ఉంటే ప్రభుత్వాలు.